హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు మేమైతే చూపిస్తామండి. కొండకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. కొండకి వెళ్ళి ఏం చేస్తున్నాం అనేది మీకైతే చూపిస్తాం, చూద్దురండి.
పోదామా, బయలుదేరదామా?
ఓకే.
వీటి ఇంతేనా లేకపోతే ఇంకా ఇంకా ఇట్లా అల్లరి ఏమైనా చేయాలనా?
ఇవి మళ్ళీ ఎండబెట్టి పుల్లలన్నీ రాలగొట్టాలి, ముళ్ళు రాలగొట్టాలి.
ముళ్ళులా? అంటే అవి ఎక్కడ రాలుతుంటాయి?
ఇవి ఎండబెట్టి మళ్ళీ కట్టి తీసుకుని ఇట్లా రాలగొట్టాలి, బాగా శుభ్రంగా పెట్టుకోవాలి ఆరబెట్టి.
అంటే వీటికి ఉండేటి ముళ్ళులా?
ఆ ముళ్ళులు, ఆ ముళ్ళుల్ని రాలగొట్టాలి మళ్ళీ.
చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే ఎలా ఉన్నాయో, అవైతే గుచ్చుకుంటాయంట.
ఎండబెట్టి మళ్ళీ ఇట్లా కట్టి తీసుకొని రాలగొట్టాలి ఇట్లా. అప్పుడు శుభ్రంగా ఉంటుంది పొరకట.
ఇప్పుడు ఇవన్నీ అట్లనే చేయాలా?
మొత్తం ఇంకా అలాగే చేయాల్సిందే మొత్తం. అప్పుడే శుభ్రంగా ఉంటుంది పొరకట్ట నీట్గా.
వీటిని చేయాలంటే ఎంత కష్టమో.
కష్టమైన, ఆరమైన, భారమైన సంతోషంగా చేసుకుంటే ఎంత కష్టమైనా సులభంగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అక్కడికైతే ఇక్కడి నుంచి అవతలకైతే వెళ్ళిందండి. చూడండి పరకలు అయితే ఎలా వస్తుంది మా అక్క. చూసారా ఫ్రెండ్స్? ఇంకా మాకెళ్ళి అయితే ఎక్కువ అయితే ఇలా అయితే ఉంటాయండి అడవిలలో కానీ, ఇక్కడ ఇంకా కట్ట మీద కానీ ఇలా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా ఉన్నప్పుడు ఏమైనా అడవిలోకి వచ్చి మరీ పొరక పుల్లలు అయితే కోసుకుంటామండి. ఇలా కావాలనుకుంటే ఇలా వచ్చి కోసుకుంటాం ఫ్రెండ్స్. కోసుకొని మొత్తం అయితే చూడండి ఎలా కోసుకుంటున్నామో. మాకైతే చూడండి ఎలా కోస్తుందో పొరక పుల్లల్ని. ఇక్కడ ఆపొస్తున్నాయి కదా, అక్కడక్కడ ఆపొస్తున్నాయి చూడండి పొరక పుల్లలు. ఇగో అవి అయితే పొరక పుల్లలండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో పొరక పుల్లలు ఇక్కడ. వస్తున్నావా? రా, ఇంకా అయిపోయినాయిలే అవతల. చూడండి పొరక పుల్లలు అయితే తీసుకొని అయితే వస్తుంది. ఇంకా మళ్ళీ ఇంకొక చోటికి అయితే వెళ్ళాలి పొరక పుల్లలకు. ఏవి కోసినటివి?
ఇవే పొరక పుల్లలు కోసినటి.
చూడండి ఫ్రెండ్స్ పొరక పుల్లలు ఎలా ఉన్నాయో.
ఇలా ఉంటాయి పొరక పుల్లలు అంటే.
చూడండి ఫ్రెండ్స్, అలా అయితే ఇంకా పొరక పుల్లలు అయితే అంపలాడుకుంటా అలా అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా వెళ్తున్నాము.
ఆడొకటి ఉండి దీనివల్ల.
ఆడొకటి ఆడొకటి ఉన్నాయి ఇలా.
పోతున్నావా కోయడానికి?
కోసిరు బాగా ఉంది పిల్లలు కోసి.
కోసేసినారులే. పొరక పుల్లలు కోసి అమ్ముతానులే, అందుకే కోసి అమ్ముకునింటారు పొరక పుల్లలు.
మరి
చూడండి, అలా అయితే పొరక పుల్లలు అలా కోసుకోవాలండి. అలా కోసుకుంటే ఇంకా మనకి ఎన్ని నెలలు ఉంటాయి ఇక్క?
ఏ సంవత్సరం వచ్చాయి.
సంవత్సరం దాకా వస్తాయి కదా మనకి. కోసి పెట్టుకొని ఇంకా
జాగ్రత్తగా పెట్టుకుంటే సంవత్సరం వస్తాయి.
జాగ్రత్త పెట్టుకుంటే సంవత్సరం దాకా వచ్చాయంట చూడండి పుల్లలు.
ఏడంటే ఆడ పుల్లలు పోగొట్టుకుంటుంటే ఎట్టొస్తాయి.
చూడండి, అలా అయితే కోసుకోవాలి. అలా కోసుకుంటే ఇంకా పొరక పుల్లలు అయితే మనకైతే చాలా రోజులు అయితే ఉంటాయి అంట. అంటే నిలువుగా ఒక సంవత్సరం అయితే అంతా వస్తాయంట చూడండి పొరక పుల్లలు. చూసారా ఫ్రెండ్స్, మా అక్క అయితే ఈరోజు దాదాపు వచ్చేసి ఒక పరక రెండు పరకలన్నా కోసిద్ది అని అనుకుంటాను నేనైతే. అందరం కలుసుకొని తలా ఇన్ని చేస్తే పుల్లలు దండిగా అవుతాయి కదా.
నేను ఒక్కదానికి వచ్చి ఏమవుతాయి, అందరికి వచ్చి అవుతాయి. వీళ్ళు ముందు వేరే బండి వేసుకొని.
చూసారా ఫ్రెండ్స్, పరకులు అయితే ఇంకా వెళ్తూనే ఉన్నామండి. మొత్తం కోసిన తర్వాత మళ్ళీ చూపిస్తామండి మీకు. ఇప్పుడైతే ఇంకా ఎక్కడెక్కడ కోస్తున్నాం అనేది మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా ఎంత దూరం వస్తుందో చూడండి. చాలా దూరం అయితే వచ్చినాం మేము ఇక్కడికి పుల్లలకైతే. చూడండి, అక్కడ చూడండి, ఇక్కడైతే కొటాలు కూడా వేసుకొని ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పొలాల దగ్గర కొండ దగ్గర అయితే వేసుకున్నారు అనమాట. సొరకాయలు చూడండి చెట్టుకి ఎలా కాసినాయో. చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కొట్టాలు వేసుకొని ఎలా ఉన్నారో.
వీళ్ళు మనోళ్ళేనా?
మనోళ్ళు అంతా అదే పొలం వేసుకొని పొలం దగ్గర కాపలు ఉండరు అందరూ. చూడండి ఫ్రెండ్స్, చిల్ల గింజలు కూడా ఇక్కడైతే ఆరేసుకున్నారన్నమాట. చూడండి ఎలా ఆరేసుకున్నారో. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే కొట్టాలు వేసుకొని మరి ఇక్కడ పొలం కానీ పెట్టుకొని అలాగే చిల్లి గింజలు కూడా వేరి చిల్లి గింజలు మాత్రం ఇలా అయితే ఆరేసి పెట్టుకున్నారండి. చూడండి ఎంత నీట్గా ఆరేసి పెట్టినారో. అడవికి వెళ్ళి అయితే చిల్లి గింజలు తెచ్చి ఇంకా దాన్ని బాగా నల్లగొట్టి ఆరబెట్టినారు చూడండి. చూసారా ఫ్రెండ్స్ మొత్తం ఎలా ఉందో.
చూడండి అక్కడ మా ఆయన కూడా పరక పుల్లలు కోస్తున్నాడు.
అవి వాళ్ళకి వాళ్ళు శుభ్రం చేసి పెడతారు.
నువ్వు కూడా కోస్తున్నావు పరక పుల్లలు. ఎన్ని పరక పుల్లలు కోసినావు నువ్వు? ఓమ్మో, మీ వదిన కన్నా ఎక్కువ కోసినట్టు నువ్వే పరక పుల్లలు. బా, ఏ చూపి పరక పుల్లలు ఎన్ని కోసినావా?
కోసేస్తాం దండిగా.
దండి కోసేస్తావా? చేతితోనే కోసేస్తున్నట్టున్నావుగా. చూడండి ఫ్రెండ్స్, మా అక్క కన్నా మా ఆయన ఎక్కువ దండిగా అయితే కోసినాడు పుల్లలు. చూడండి.
ఆమె నా మీద ఎక్కువ కోస్తుంది. ఆమె నా మీద ఎక్కువ కోస్తుంది వదిన.
ఆమె నీకన్నా ఎక్కువ కోసిందా? లేదు, నువ్వే ఎక్కువ కోసినట్టు. నీ చేతిలో చూడు ఎన్ని వస్తున్నాయో. ఒక పిరికెడమైన నీ చేతిలో నాకు వస్తుంది. ఒక పరకేటట్టుందిగా.
ఆహా, ఇది ఓన్లీ గడ్డమ్మా.
గడ్డి ఏంది గడ్డి అంటావు ఈ పరక పుల్లలు అయితే?
ఇదిగో ఎంత చిత్రంగా చేస్తే ఇట్లా ఇవన్నీ తీసేస్తే ఇదిగో ఇట్లా వస్తుంది
నీట్గా అలా వస్తాయి కదా.
అవి. అప్పుడు నేను పట్టుకుంటే చూడు, నా ఎన్ని ఉన్నాయి అవి ఎన్ని ఉన్నాయి చూడు.
ఒక పరకైనట్టుందా ఆమె? నీవు ఇంకా తయారు చేయలేమలే.
తయారు చేయాలి. చూడు ఎంత పొరకైందో.
వావ్, ఏందబ్బా నిజంగానే చాలా పెద్ద పరకైనట్టుంది.
ఇన్ని ఇంత బాగా శుద్ధం చేయాలి, క్లీన్ చేస్తే ఎంత ఇవన్నీ తీయాలి గిడ్డంతా.
గడ్డి ఎంత తీయాలన్నా అది?
ఇంకా అవతల పక్క ఉందంట, బీడు ఉందంట, బీట్లో పోతే ఉన్నాయని చెప్పిండు.
పరక పుల్లలు చాలా కోసినట్టు నువ్వే.
అక్కడే ఉన్నాడు చెప్పాను కదా.
చూడండి ఫ్రెండ్స్ పరక పుల్లలకైతే. చూడండి మేమైతే కొండ పరక పుల్లలకైతే వచ్చామండి. కొండలకైతే వచ్చినాం పరక పుల్లల కోసం. లే పుల్లలు వద్దు,
స్విచ్ ఆఫ్ అయింది బండి.
స్విచ్ ఆఫ్ కాకూడదమ్మా. ఎందుకమ్మా స్విచ్ ఆఫ్ అయ్యేది? లే లే
జ్వరం వస్తుంది, టీవీ పెట్టుకుంది, ఇంటికాడ ఉండమ్మా అని చెప్పిన.
అట్లాంటి అలవాట్లు లేవు. అట్లాంటివన్నీ అలవాటు.
రారి రారి పెద్దమ్మకు గబగబ కోసిద్దురా భవాని.
ఎగులాడుతుంది ఎట్లుంటుంది ఎప్పడకు
ఓకేనా? మేమందరం అయితే ఇలా అయితే కొండలకైతే వచ్చినామండి పరక పుల్లలకైతే. చూడండి ఎలా వస్తున్నాము. గెన్నెం కాడ మాత్రం మనకు పొడి లేకపోయినా కూడా మనం గెన్నెం కాడకు మాత్రం ఇట్లా దుంచితే మనకైతే పొరక అనేది బాగా శుద్ధంగా అయితే వస్తుంది ఫ్రెండ్స్.
ఏడా ఏడా
గెన్నెం
గెనుమది గెనుపు మాట్లాడేసేది కాదు.
గెనుపు అదే
వచ్చినప్పుడు.
కోసుకుంటాం లెక్క. మీకు ప్రస్తుతానికైతే నువ్వు అదే పనిగా మీ అత్తారింటి నుంచి ఆమె నా పుట్టింటికి వచ్చినావు కదా పరకుల కోసం, మీ ఇల్లు బాగా శుద్ధంగా ఉండాలని ఏమైనా వచ్చినావా లేదా? నీకు కష్టపడి ముందు నీకు కోసి తర్వాత మేము కోసుకుంటాం. కానీ చూడు ఈడ చూడు ఎన్ని పొరక పుల్లలు అయినాయో.
అట్లా సరిపోతుంది.
ఒకరే రా.
ఉండండి, నువ్వు మా అమ్మకి తెచ్చే తాగమ్మా అట్లా.
చూడండి ఫ్రెండ్స్, పొరక పుల్లలు అయితే ఇలా పొడి లేకపోయినా కూడా ఇలా ఈజీగా తుంచుకోవచ్చండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా.
మొన్న పని చేస్తా ఉన్నా.
కొండలో అయితే మాడి చెట్టు కూడా వేసినారు చూడుక కదా, చెట్టు మాడి చెట్టు కూడా వేసేసినారు బాగా నీట్గా. ఏవి ఎన్ని కోసినాం పొరకలు? శాన కోసింటామా?
అడుగు కట్ట తిరిగేస్తారు కోసినాక.
ఓకే,
అయిపోయిందా కోత? అందుకని వెళ్ళిపోతున్నారా?
అయిపోయింది ఆయన. మా పిల్లలకి బువాకలు వచ్చిందంట, అందుకు సాధన వచ్చి
మనకైతే పుల్లలు అయితే రెడీ అయిపోయినాయి. <laughs>
ఇవేనా కోసింది? ఇంకా ఉండయా?
ఇంకా ఉన్నాయి.
అవి మొత్తం శుభ్రంగా
పులుసు మాటంట.
కొంచెం ఉలవలను ఉంచితే కదా నాసి మరీ ఘోరంగా.
చూసారా కదా ఫ్రెండ్స్ ఎన్ని పరపుల్లలు కోసినాం అనేది ఏది చూపిక చూడండి, చాలా పరపుల్లలు అయితే కోసినామండి. లేక
సహాయం చేయక కొంచెం
మే ఉండు మే చదరా బర్ర కోసి
అంటే వీటిని మళ్ళీ ఇట్లా క్లీన్ చేసుకోవాలా?
క్లీన్ చేయాలి శుభ్రం. లేకపోతే గలీజ్గా ఏం బాగుండదు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం అయితే ఇట్లా అయితే క్లీన్ చేసుకోవాలండి. మళ్ళీ చూసారా మా పాప అది ఎలా చేస్తుందో? ఎట్లా అంటే దాని చుట్టూ ఉన్న గిడ్డను తీసేయాలా?
వీళ్ళందరూ అయితే మొత్తం అయితే తీసుకొని ఒక దగ్గర అయితే కూర్చున్నారండి.
కూర్చున్నా మరి ఏం చేయాలా? గెనుపులు ఉండకూడదు, ఒకటే ఉండాలంట, ఒకేలాగా ఉండాలంట. గెనుపులు ఉంటే మళ్ళీ పొరక బాగా రాదు,
అట్టుంటేనే కదా పరకల్లో బాగుంటుంది.
నీట్గా ఉండేది.
ఏమి ఇవేం బాగుంటుంది మళ్ళీ.
అంటే వీటిని అనమాట ఇక్కడ ఇట్లా చేసుకొచ్చిన తర్వాత మనకైతే అమ్ముతుంటారులే.
మనకనే కాదు, ప్రతి ఒక్కరికి అమ్ముతారు. మనకు కావాలని వచ్చినాం, మనం కొనుక్కోకుండా ఆమెనా ఇలా మనమే సొంతంగా చేసుకోవాలని వచ్చినాం. మనోళ్ళే పోయి కోసుకుపోయి అమ్ముతుంటారు. చాలా మంది మొత్తం ఇక్కడ ఇలాగే చేస్తారు మనోళ్ళంతా. కోసుకొని ఎంతో కష్టంగా వాళ్ళు పాపము చెట్టనక పుట్టనక పోయి చెట్లలో పోయి కోసుకొచ్చుకొని ఏమైనా అమ్ముకొచ్చుకుంటారు. ఇంకా పొరక ఇంత అని అమ్ముతారు. 30 రూపాయలు, 50 రూపాయలు, లేదంటే 25 కట్ట. ఇప్పుడు 30 రూపాయలు 35 ఉంది
ఈ కట్న
పొరకట్ట. ఎక్కువ ఉండేది ఎక్కడ ఉంటాయి అనుకుంటున్నావు? కొండలో ఉంటాయి ఎక్కువ ఇవి పొరకూలలు.
అందుకే కానేమో ఈ కొండ చేపల కట్టలు అంటూ ఉంటారులే.
అందుకే ఇవి కొండ సీట్ కట్టలోనే ఉంటాయి.
మా వదిన దండిగా ఇంచినట్టుంది.
సీనియర్ ఆమె,
సీనియరా?
మనం జూనియర్. ఆమె పుట్టిన తర్వాత మేము పుట్టినాం అనమాట.
వీటి ఇంతేనా లేకపోతే ఇంకా ఇంకా ఇట్లా అలా ఏమైనా చేయాలనా?
ఇవి మళ్ళీ ఎండబెట్టి పుల్లలన్నీ రాలగొట్టాలి, ముళ్ళు రాలగొట్టాలి.
ముళ్ళులా? అంటే అవి ఎక్కడ రాలుతుంటాయి?
ఇవి ఎండబెట్టి మళ్ళీ కట్టి తీసుకుని ఇట్లా రాలగొట్టాలి, బాగా శుభ్రంగా పెట్టుకోవాలి ఆరబెట్టి.
అంటే వీటికి ఉండేటి ముళ్ళులా?
ముళ్ళన్నీ ఆ ముళ్ళులు, ఆ ముళ్ళుల్ని రాలగొట్టాలి మళ్ళీ ఎండినాక.
చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే ఎలా ఉన్నాయో అవైతే గుచ్చుకుంటాయంట.
ఎండబెట్టి మళ్ళీ ఇట్లా కట్టి తీసుకొని రాలగొట్టాలి ఇట్లా. అప్పుడు శుభ్రంగా ఉంటుంది పొరకట.
ఇప్పుడు ఇవన్నీ అట్నే చేయాలా?
మొత్తం ఇంకా అలాగే చేయాల్సిందే మొత్తం దేవుడు. అప్పుడే శుభ్రంగా ఉంటుంది పొరకట్ట నీట్గా.
వీటిని చేయాలంటే ఎంత కష్టమో.
కష్టమైన ఆరమైన భారమైన సంతోషంగా చేసుకుంటే ఎంత కష్టమైనా శుభంగా అయిపోద్ది.
ఇక్కడైతే వంక అయితే పారుతుందండి. ఈ పారే నీళ్ళు అయితే ఇలా దాటుకుంటూ అయితే వస్తున్నారు. ఎలా వస్తున్నారు చూడండి. నీళ్ళు అయితే పడతా లేస్తా అయితే వస్తారండి ఇద్దరు వచ్చి. ఓ! జాగ్రత్త, దొబ్బుతున్నాయిలే. ఓహో.
చూడండి ఫ్రెండ్స్, మేము అందరం అయితే పరుపులు అయితే అందరం కలిసి అయితే ఇన్ని పరుపులు అయితే కోసినామండి. ఎన్ని పరుపులు వస్తాయి ఇంకా? ఒక 5 కట్టలు వచ్చాయా? చూడండి, ఈ మొత్తం పరుపులు మొత్తం కలిసి 5 కట్టలు అయితే వచ్చాయండి ఫ్రెండ్స్. చూశారు కదా, ఈరోజు అయితే మేమైతే పరుపులకి అయితే ఇలా అయితే వచ్చినామండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye bye.
Bye
Bye bye bye bye.